హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే ఆదిత్యకి సీను వల్ల ప్రాబ్లం అయ్యి లేవలేకపోతూ ఉంటాడు కదా, దానికోసం ఇంకా ఆద్య వాళ్ళంతా టెన్షన్ పడుతూ ఉంటారు. శ్రీను ఆదిత్యని చూసి నవ్వుతూ ఉంటాడు. ఇక అప్పుడే ఆదిత్య లేవలేకపోతున్నాను అంకుల్, నా వల్ల అవ్వట్లేదు అని అంటూ చెప్తూ ఉంటే ఇక అప్పుడే ఇలా ఆద్య కొంచెం ఓర్చుకో ఆదిత్య అని అంటూ చెప్తూ ఉంటుంది.
ఆ
ఇక అప్పుడే కిషోర్ ఇలా అంటూ ఉంటాడు, ఇలా అయితే ఎలా వెళ్తావు చెప్పు, ఇప్పుడు నువ్వు వెహికల్లో వెళ్ళాలి కదా అంటే నా వల్ల కాదు, కూర్చొని వెళ్ళటం మాత్రం నా వల్ల కాదు అని అంటూ ఆదిత్య చెప్తాడు. అలా చెప్తే అప్పుడు మరి ఇప్పుడు ఎలా వెళ్ళటం అని అంటూ ఉంటే ఇక అప్పుడే శ్రీను విజిల్ వేసేసరికి ఒక వెహికల్ వస్తుంది, ట్రాలీ ఆటో. ఇంకా అది వచ్చేసరికి ఆదిత్యని ఆద్య అలాగే వాళ్ళ నాన్న ఇద్దరు పట్టుకొని అలా వెళ్తూ ఉంటారు. ఇక అంకుల్ మెల్లగా అంకుల్ అని అంటూ ఆదిత్య చాలా ఇబ్బంది పడుతూనే వెళ్తూ ఉంటే రామలక్ష్మి అలాగే శ్రీను ఇద్దరు కూడా అలా వస్తూ ఉంటారు. ఇక వాళ్ళు వెనకాల చూస్తూ వస్తూ ఉంటారు. శ్రీను నవ్వుతూ ఉంటాడు. ఆదిత్యని అలా తీసుకొని వస్తూ ఉంటారు. అలా తీసుకొని వచ్చేసరికి ఇక అప్పుడు ఆదిత్య అలా మెల్లగా ఆటోలో ఎక్కిస్తే ఆదిత్య ఆటోలో ఎక్కి నిలబడతాడు. అమ్మా అబ్బా అని చెప్పి అంటూ ఇబ్బంది పడుతూనే ఆదిత్య అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆదిత్య వెళ్ళిపోగానే శ్రీను నవ్వుతూ ఉండటం చూసి ఆద్య చాలా కోపంగా గట్టిగా ఇలా అరుస్తూ ఉంటుంది. ఏంటి శ్రీను, ఎందుకు ఇలాంటి పని చేస్తున్నావు నువ్వు? నువ్వు అసలు మనిషివేనా? ఇలాంటి పనులు చేస్తావా నువ్వు అని అంటుంది.
ఆద్య
ఆద్య అలా అనేసరికి ఒక్కసారిగా శ్రీను అలా చూస్తూ ఉంటాడు. నేనేం చేశాను? నేనేమైనా కావాలని చేశానా? నేను అసలు ఏం చేయలేదు అని అంటే, చూడు నువ్వు ఇంత ఓవర్ చేస్తున్నావు, కానీ నిన్ను పెదనాన్న నీకు హనీమూన్కి టికెట్స్ బుక్ చేశారు కదా, నువ్వు హనీమూన్కి వెళ్ళిపోతావు అంతే, ఇంకా నీ పని అవుటే అని అంటూ చెప్తుంది. చారు చేతుల్లో నువ్వు అవుట్ అయిపోతావు చూడు, అక్కడికి వెళ్ళాక చారు హ్యాపీగా ఉంటుంది, నువ్వు రోజు ఏడుస్తూ ఉండాలి అని ఆద్య శాపనార్థాలు పెడుతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత హనీమూన్ నుంచి వచ్చాక ఇంకా అతనికి పిల్లలు కూడా అవుతారు. పిల్లలు అయిన తర్వాత ఇంకా పిల్లల్ని కడుగుతూ రుద్దుతూ నువ్వు ఇంట్లో కిచెన్లో వంట చేస్తూ ఇలాంటివి చేస్తూ ఉండాలి, నీ బతుకు ఇలా అవుతుంది అని అంటూ ఆద్య శాపనం పెడుతూ ఉంటే అప్పుడే శ్రీను ఇలా అంటూ ఉంటాడు, ఓ నాకు శాపనార్థాలు కూడా పెడుతున్నావా? నీ శాపనార్థాలు నాకు తగులుతున్నాయి అని అనుకుంటున్నావా ఏంటి? అస్సలు తగలవు, నువ్వేం చేసినా ఏం చెప్పినా నాకు తగలనే తగలవు అని అంటూ శ్రీను అంటూ ఉంటాడు. అలా అంటే ఆ తగలవా అని అంటూ ఆద్య అంటుంది. అలా అంటే ఆ ఏం తగలవు, నువ్వు ఏం చెప్పినా ఈ జన్మకే కాదు ఇంకా ఎన్ని జన్మలెత్తినా నువ్వు ఏం పెట్టినా నాకేమీ అవదు అని అంటూ శ్రీను మాట్లాడుతూ ఉంటాడు. అయినా ఇప్పుడు మేము హనీమూన్కి వెళ్తే కదా అని అంటే, ఎందుకు వెళ్ళవు? పెదనాన్న అన్నీ చేసేశారు, టికెట్స్ బుక్ చేశారు, అక్కడ రూమ్ బుక్ చేశారు, వెళ్ళటానికి ఏర్పాట్లన్నీ చేసేశారు, ఎందుకు వెళ్ళవు? వెళ్తావు నువ్వు అని అంటూ ఆద్య అంటుంది. అలా అనేసరికి శ్రీను ఇలా అంటూ ఉంటాడు, లేదు నేను వెళ్ళను, కొంచెం సేపు ఆగు, మెల్లమెల్లగా నీకే తెలుస్తుంది అంటే మళ్ళీ ఆద్య అంటుంది, ఏంటి మళ్ళీ ఏం ప్లాన్ చేసావు నువ్వు అని సీరియస్గా అంటుంది.
శ్రీను అంటాడు.
అనేసరికి కొంచెం ఆగు, తెలుస్తుందని చెప్పాను కదా, తెలుస్తుందిలే నీకు ఏం చేశానో మెల్లమెల్లగా తెలుస్తుంది అని నవ్వుకుంటూ వెళ్ళిపోతాడు. ఇక అప్పుడే రామలక్ష్మి కంగారు పడుతూ అమ్మో ఏం ప్లాన్ చేశాడో, నన్ను అడిగేస్తుందో ఏంటో ఆద్య అని రామలక్ష్మి కంగారు పడుతూ ఉంటే ఇక అప్పుడే ఆద్య ఇలా చూస్తూ రామ ఏం చేశాడు శ్రీను అని అంటూ అడిగితే ఏం లేదు, నాకెలా తెలుస్తుంది, నాకు తెలీదు అంటే నిజం చెప్పు రామా, ఇంతకు ముందు కూడా నీకు తెలిసినా నువ్వు తెలియనట్టే చేశావు, ఎందుకు రామా అలా చేస్తున్నావు చెప్పు ప్లీజ్ చెప్పు రామా అని అంటూ ఆద్య అడిగితే నిజంగా చెప్తున్నాను ఆద్య, నాకేమీ తెలీదు అని అంటూ చెప్తూ ఉంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే ఆద్య కోపంగా లోపలికి వెళ్ళిపోతుంది. రామ అమ్మయ్య బతికిపోయాను అని అనుకుంటుంది. ఇక శౌర్య గ్రౌండ్లో తనకి అస్మితకి ఆడిస్తూ ఉంటాడు కదా, ఇక అలా ప్రాక్టీస్ చేపించి ఇలా ఆడు అని అంటూ చెప్తూ ఉంటే సరే అని అలా ఆడుతూ ఆడుతూ వెనక్కి వచ్చేసి శౌర్యకి తగులుతుంది. అలా తగిలి కింద పడపోతే శౌర్య తనని పట్టుకుంటాడు. పట్టుకునేసరికి ఇంకా ఇద్దరు అలా చూసుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే అస్మిత ఫ్రెండ్ వీడియో తీస్తూ ఉంటుంది, ఫొటోస్ తీస్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత శౌర్య పైకి లేచి ఇలా అంటాడు, ఏంటి చూసుకొని ఆడొచ్చు కదా అని అంటాడు. అలా అన్నాక సారీ సార్ చూసుకోలేదు అని అంటూ ఉంటే సరే ఇలా ఆడు మళ్ళీ అని అంటూ చూపిస్తాడు. అలా చూపిస్తూ ఉంటే ఇంకా అప్పుడే మళ్ళీ కావాలని ఇంకా మళ్ళీ పడబోతే మళ్ళీ పట్టుకుంటాడు శౌర్య. అలా పట్టుకున్నాక ఎందుకు ఇలా చేసినావు, సరిగ్గా ఆడు అని అంటూ మళ్ళీ బెదిరించేసి మళ్ళీ తను ఆడుతూ శౌర్య కింద పడతాడు. శౌర్య మీద తను పడిపోతుంది. ఇక అలా ఒకరి మీద ఒకరు ఉంటారు. అది చూసి మళ్ళీ అది వీడియో తీసుకుంటుంది. ఇంకా అది చూసి ఒక్కసారిగా శౌర్య పైకి లేచి సరిగ్గా ఆడమని చెప్తే నీకు అర్థం కావట్లేదా, ఎందుకు ఇలా చేస్తున్నావు అని గట్టిగా వార్నింగ్ ఇచ్చేసి ఇంకా అలా చెప్తూ ఉంటాడు. సరే అని తను అలా ఆడుతూ ఇంకా ప్రాక్టీస్ చేసుకుంటూ ఉంటుంది. తన ఫ్రెండ్కి సైగ చేస్తే ఓకే అంతా తీశాను చేశాను అన్నట్టుగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ తర్వాత ఇక్కడ రామలక్ష్మి ఇంట్లో ఉంటుంది. ఇంకా శౌర్య శ్రీను ఏమో గదిలోకి వచ్చేసరికి చారు టెన్షన్ పడుతూ పార్వతి దగ్గరికి వెళ్తుంది. పార్వతితో ఇలా చెప్తూ ఉంటుంది, పిన్ని ఏం చేయాలో అర్థం కావట్లేదు పిన్ని అని అంటూ మాట్లాడేసి గదికి వచ్చి అర్థం కాక అలా ఉంటుంది కదా శ్రీను ఇలా అంటాడు, ఏంటి లగేజెస్ అన్నీ అలా సర్ది పెట్టావు అని కోపంగా అంటే, బావా ఏం చేయను బావా, ఏం చెప్పాలో నాకు అర్థం కావట్లేదు అంటే ఏం చేస్తావో నాకు తెలీదు, ఇప్పుడు ఈ హనీమూన్ క్యాన్సిల్ అవ్వాల్సిందే అని అంటూ శ్రీను గట్టిగా అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే చారు అలా చూస్తూ ఉంటుంది. ఇంకా లే చెప్తావా లేదా, మా అమ్మతో వెళ్ళి చెప్పమంటావా అని అనేసరికి లేదు చెప్తాను, ఏదో ఒకటి చేస్తానులే బావా అని అంటే వెళ్ళు చెయ్యు, లేదంటే మా అమ్మకి చెప్తా అనేసి శ్రీను అరుస్తూ ఉంటాడు. ఇక అప్పుడు పద్మ అలాగే పార్వతిని పిలిచి వాళ్ళకి దిష్టి తీయించటం కోసం రెడీ చేస్తూ ఉంటుంది. సుందరమ్మ వచ్చి ఇలా అంటుంది, ఏంటే ఏం చేస్తున్నావే నువ్వు అని అంటే దిష్టి తీయాలి అమ్మా అంటే దిష్టి ఎవరైనా బయటికి వెళ్ళి ఇంటికి వచ్చాక తీస్తారు, ఇంట్లో నుంచి వెళ్తుంటే తీయరే, ఇప్పుడు బొట్టు పెట్టి పంపించాలి అని సుందరమ్మ చెప్తుంది. ఇక అప్పుడే పార్వతి పద్మ అలా చూస్తూ ఉంటారు. పద్మ అంటుంది, లేదమ్మా నేను నా కోడలికి నా కొడుక్కి ఇప్పుడే దిష్టి తీస్తానంటే నువ్వు ఒక దానివి అని అంటూ తిడుతూ ఉంటుంది. ఇక అప్పుడే శ్రీను లోపలికి వెళ్ళి చారుని తిడతాడు కదా, లేదా మా అమ్మ నీకోసం చూడు ఎంత బుద్ధిమంతురాలు అని చెప్పి చేయాలనుకుంటుంది. నువ్వు ఇచ్చింది నకిలీ బంగారం అని తెలిస్తే ఇప్పుడు నిన్ను చితకబాదుతుంది, వెళ్ళి చెప్పేస్తా అని శ్రీను బయటికి ఫాస్ట్గా వస్తాడు. అలా వచ్చేసరికి ఇక అప్పుడే రఘురామ్ అందరూ కూడా వస్తారు. వచ్చేసరికి ఇక అప్పుడు రఘురామ్ అలా చూస్తూ ఏంటి ఇంకా బయలుదేరలేదా అని అంటూ ఉంటే అప్పుడు శ్రీను సైలెంట్ అయిపోతాడు. శ్రీను వైపు చూస్తూ చారు టెన్షన్ పడుతూ చెప్పొద్దు చెప్పొద్దు అని అంటూ కంగారు పడుతూ ఉంటుంది. ఇక అప్పుడే శ్రీను ఇలా చూస్తూ ఏం లేదు మావయ్య బయలుదేరుతాం అని అంటూ ఉంటే ఆ తొందరగా బయలుదేరండి అని అంటూ చెప్తూ ఏం చేస్తున్నావు పద్మ అంటే ఏం లేదన్నయ్య దిష్టి తీయటానికి చూస్తున్నా అని అంటే సరే అని చెప్పేసి తొందరగా రెడీ అవ్వమని వెళ్ళిపోమని చెప్తాడు. ఇక అప్పుడే అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక శ్రీను చెప్తా చెప్పాలా అంటే వద్దు బావా ప్లీజ్ నీకు దండం పెడతారా అని అంటూ చారు తీసుకెళ్తుంది. తొందరగా ఏదో ఒకటి చేయంటే సరే బావా కొంచెం టైం ఇవ్వు నేనే ఏదో ఒకటి చేస్తా అని చారు అంటుంది. అలా అనేసి పార్వతి దగ్గరికి వస్తుంది. పిన్ని నువ్వే కదా ఎందుకు పిన్ని నువ్వు ఇలా చేసావు అని అంటూ పార్వతి పీక పట్టుకుంటుంది. చెప్పు పిన్ని నువ్వు ఆయనకి చెప్పకుండా ఉండుంటే ఈ టెన్షనే ఉండేది కాదు, మేము హ్యాపీగా హనీమూన్కి వెళ్ళిపోయేవాళ్ళం అని అంటూ తిడుతూ ఉంటే మరి ఏం చేయని నాకు అలాంటి పరిస్థితి వస్తుందని నాకేమైనా తెలుసా ఏంటి అని అంటూ తిడుతూ చా పార్వతి అలాగే చారు కూడా పడుతూ ఉంటారు. సరే ఇప్పుడు వెళ్ళకుండా ఆపాలి, లేదంటే బావ మా అత్తయ్యతో చెప్పేస్తాను అంటున్నాడు అంటే అమ్మో మా అక్కతో చెప్తే ఇంకేమైనా వదినతో చెప్తే ఇంకేమైనా ఉందా, నీ సంగతి పక్కన పెట్టు నన్ను చంపేస్తుంది ముందు, అందుకే ఏదో ఒకటి చేద్దామే అని అంటూ ఉంటే అవును ఏదో ఒకటి చేద్దాం ప్లీజ్ చెప్పు అని అంటూ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే చారుకి ఒక ఐడియా వస్తుంది. ఈ ఉయ్యాల ఉంది కదా దాన్ని నేను ఇలా రెండు సార్లు వెళ్ళేటప్పుడు ఇలా తుమ్ముతాను, రెండోసారి తుమ్మినప్పుడు ఈ ఉయ్యాలని తాడుతో కడదాం, ఆ తాడు నేను వదలాలి పిన్ని అని అంటూ చారు చెప్తుంది. అలా వదిలితే ఏమవుతుంది అని అంటూ పార్వతి అడిగితే ఏమవుతుందా మా ఆయనకి నడుము విరుగుతుంది అని అంటూ చెప్తే అవునా శ్రీను నడుము విరిగితే ఎలాగే, ముందు ముందు నీకే ప్రాబ్లం అవుతుంది, మళ్ళీ హనీమూన్కి వెళ్ళాలి అంటే ఏం చేస్తావు అని అనేసరికి ఏ నాటుకట్లో కట్టి సరిగ్గా చేసుకుంటానులే ఇప్పుడైతే తప్పదు అని అంటూ చారు చెప్తుంది. ఇంకా అప్పుడు పార్వతి సరే అలాగే చేస్తాను అని తాడు తీసుకొచ్చి ఆ ఉయ్యాలకి కట్టి బయట నుంచి పార్వతి పట్టుకుంటుంది. ఇక అప్పుడే చారు సరిగ్గా గుర్తు పెట్టుకో పిన్ని రెండో తుమ్ము అని అంటే సరేనంటూ ఇంక చెప్తుంది. ఇక అప్పుడే శ్రీను గదికి వెళ్తుంది. నేను బావని తీసుకొస్తాను అనేసి అలా లోపలికి వెళ్ళి శ్రీను అలా నిలబడి ఉంటుంది. శ్రీను చూసి ఏంటి ఏం ప్లాన్ చేస్తావు అని అంటూ ఉంటే లగేజ్ బ్యాగ్ తీసుకొని వెళ్తూ ఉంటే అంటే నువ్వేం ప్లాన్ చేయలేదన్నమాట, ఇప్పుడు వెళ్ళి వెళ్ళిపోదాం హనీమూన్కి అన్నావు, నీ సంగతి చెప్తా మా అమ్మతో చెప్తా అంటే లేదు బావా నా మీద నమ్మకం ఉంచు ప్లీజ్ అని అంటూ చారు అంటుంది. నిన్ను ఎలా నమ్మాలి అని అంటూ శ్రీను అంటాడు. అలా అనేసరికి చారు ఇలా అంటూ ఉంటుంది, లేదు బావా ప్లీజ్ నన్ను నమ్ము, ఈ ఒక్కసారి నాతో రా అంటే సరే అని అంటూ శ్రీను నిన్ను నమ్మి వస్తున్నా చూడు ఏమైనా తేడా జరిగిందంటే చెప్తా నీ సంగతి అని అంటూ శ్రీను అంటాడు. ఇక ఇద్దరు అలా వస్తూ ఉంటారు. ఇక అప్పుడే శ్రీను అలా వస్తూ ఉండగా చారు ముందు వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడే పార్వతి వైపు చూసి సైగ చేస్తుంది. పార్వతి సరే సరే వెళ్ళండి అని అంటూ ఉంటుంది. అలా ముందుకు వెళ్ళగానే ఒక్కసారిగా చారు తుమ్ముతుంది. తుమ్మేసరికి ఇంకా అప్పుడు శ్రీను వెనక్కి తిరిగి చూస్తాడు. చూస్తే అప్పుడు జలుబు చేసింది బావా అని అంటూ సైగ చేసి చెప్తుంది. ఇక అప్పుడే శ్రీను సరే అని కొంచెం ముందుకు వెళ్ళేసరికి ఆ చారు తుమ్ముదామని అనుకుంటూ ఉండగానే శ్రీను తుమ్మేస్తాడు. అప్పుడే సడన్గా చారు చూసి భయపడుతూ వెనక్కి తిరిగి చూస్తే పార్వతి రెండోసారి తుమ్మేసేది కదా అని చెప్పేసి ఇంకా ఉయ్యాలని వదిలేస్తుంది. చారు తప్పుకోకముందే ఉయ్యాల వచ్చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే చారు భయపడుతూ వెనక్కి తిరిగి చూసేసరికి ఉయ్యాల వచ్చి గట్టిగా తగిలితే ఇంకా చారు కింద పడుతుంది. ఇక ఒక్కసారిగా అందరూ పరి చారు గట్టిగా అరవటంతో అందరూ అక్కడికి వచ్చేస్తారు.
అందరూ.
వచ్చేసరికి శ్రీను చారు చారు ఏమైంది చారు అని అంటూ ఉంటాడు శ్రీను. ఇక అప్పుడే అందరూ కూడా ఏమైంది ఏమైంది అని అంటూ ఉంటే చారు గట్టిగా దెబ్బ తగలటంతో నొప్పితో అలాగే పడుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.